ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. చంద్రబాబుకి ఇప్పుడు సరికొత్త సవాల్ ఎదురైంది. ఏ ఏ సమస్యలైతే ఇంత ఇప్పటి వరకు కూడా ప్రచారంలో ఉన్నాయో ఎదురుదాడితో అవన్నీ కనుమరుగవుతున్నాయి. ఇప్పుడు ఆ అంశాలకు సంబంధించి తన వైఖరి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ముందుకొచ్చింది. జగన్ పాదయాత్ర ఒకవైపు, ముద్రగడ పద్మనాభం యాక్టివిటీ ఇంకొక వైపు, మందకృష్ణమాదిగ రాజకీయం మరొక వైపు, ఈ మూడు ఇప్పుడు చంద్రబాబుని తీవ్రంగా ఇరకాటంలో పెట్టే అంశాలు. అమరావతి పూర్తి చేసుకోవడం ఒకటి, పరిశ్రమలు తెచ్చుకోవడం మరొకటి, అభివృద్ధిని చూపించడం ఇంకొకటి. ఈ మూడునేమో చంద్రబాబు చేతిలో ఉండి చెయ్యాల్సి ఉండి నిత్యం స్ట్రగుల్ చేసేటువంటి అంశాలకి ఇటు పక్కన రాజకీయంగా ఎదురయ్యేటువంటి సవాల్ ఒక పెద్ద పరీక్షే. వాస్తవానికి చంద్రబాబు రాజకీయ అనుభవజ్ఞుడు, ఏ వ్యవహారాలను ఎట్లాగా డీల్ చేయాలో తెలిసినటువంటి వ్యక్తి. కాకపోతే ఇప్పుడు ఈ వ్యవహారాలని డీల్ చేయడంలో ఆయన చాణక్యాన్ని ప్రస్తుతం కేడర్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది. అందులో జగన్ ఇచ్చినటువంటి హామీల్లో ప్రత్యేకించి ఏడాదికి పన్నెండున్నర వేల రూపాయలు. ఇప్పుడు చంద్రబాబు కూడా దీని మీద ఏం ప్రకటిస్తారు? మేబీ ఇప్పట్లో ప్రకటన చేయడం కంటే లాస్ట్ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ముందు పద్దెనిమిది ఎండింగ్లోనో పద్దెనిమిది పంతొమ్మిది స్టార్టింగ్లోనో దీనికి సంబంధించి ఆయన ప్రకటన ఇవ్వచ్చు, అది కూడా బడ్జెట్ లెక్కలు చూసుకున్న తర్వాత అనేటువంటిది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి అంశం. పన్నెండున్నర వేలు కాకుండా పాతిక వేల రూపాయలు ఏడాదికి ఇస్తాను. ఇప్పుడు రుణమాఫీ పథకం ద్వారా ఆల్రెడీ ఒక్కొక్కళ్ళకి ఐదు వేల నుంచి లక్షన్నర రూపాయల దాకా కూడా అందజేశాం. ఎకరానికి దాదాపు పదిహేను వేల రూపాయలు ఆల్రెడీ ఇస్తున్నాము. కాబట్టి ఎందుకంటే యాభై వేల లోపు వాళ్ళందరికీ కూడా పూర్తిగా రుణమాఫీ, యాభై వేల నుంచి లక్షన్నర రూపాయల వాళ్ళకి దశల వారీ రుణమాఫీ అనేటువంటిది ఇప్పటిదాకా టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి అంశం. కాబట్టి అంత చేయగలిగినోడిని నేను చేయలేనా అని రేపు పొద్దున్న జనం ముందుకు వచ్చేందుకు అవకాశం ఉంది. అంటే ఇన్పుట్స్ ఇక్కడ kcr తెలంగాణలో ఏదైతే ప్రకటించారో ఐదు వేలు ఐదు వేల రూపాయలు చొప్పున ఇస్తానన్నటువంటిది, ఇప్పుడు జగన్ దాన్ని పన్నెండున్నర వేలు తీసుకెళ్లారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని పదిహేను వేలకు తీసుకెళ్తారు అనేటువంటిది ఒక ప్రచారం నడుస్తుంది. ఇంకొకటి ఇళ్లకి సంబంధించి చంద్రబాబు నాయుడికి ఇప్పుడు పెద్ద పరీక్ష. కేంద్రం నుండి డబ్బులు వచ్చినాయి, కేంద్రం దేశంలోనే ఎక్కడా లేనన్ని ఇళ్లని ఆంధ్రప్రదేశ్కి కేటాయించింది. కాకపోతే ఇప్పుడు వాటిని గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి ఈ జన్మభూమి కమిటీల ద్వారా అభివృద్ధి వాళ్ళ కేటాయింపుల దగ్గర పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలకు తప్పించి సామాన్యులకు వెళ్ళట్లేదు అన్నటువంటి తీవ్ర విమర్శ ఉంది. ఇప్పుడు ఆయన ఈ విమర్శని దృష్టిలో పెట్టుకుని పార్టీ జన్మభూమి కమిటీలను పక్కన పెట్టి స్వయంగా పేదవాళ్లకు సంబంధించి రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, అవి వెరిఫై చేయించి అధికారుల ద్వారా కేటాయిస్తారా లేదా అన్నటువంటిది ఇక తేల్చుకోవాల్సినటువంటి పరీక్షని జగన్ చంద్రబాబుకు పెట్టారు. అది కూడా ఆయన సరిగ్గా కన్ను పెడితే ఈజీగా సాల్వ్ చేయగలిగినటువంటి అంశం. పార్టీ కేడర్నే నమ్ముకుని పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళకే ఇస్తే ఆ ఓట్లు రావు, రేపు పొద్దున నష్టపోయినటువంటి వాళ్ళ ఓట్లు రావు. ఇది చంద్రబాబుకి తెలిసిందే. కాకపోతే మరి ప్రాక్టికల్గా ఆయన రంగంలోకి దిగి దాని మీద నిర్ణయం తీసుకుంటారు లేదా అన్నటువంటి తేలాల్సి ఉంది. ఇకపోతే ఇంకొక కీలకమైనటువంటి అంశం చంద్రబాబు నాయుడు తేల్చి చెప్పాల్సింది, డ్వాక్రా మహిళలకి ఏడాదికి పదివేల రూపాయలు చొప్పున గ్రూపులకి వేస్తా ఉన్నారు. మొదట మొత్తం రుణమాఫీ అన్నారు, తర్వాత పదివేల రూపాయలు ఏడాదికి రెండు వేల రూపాయలు, ఏడాదికి పదివేల రూపాయలు చొప్పున గ్రూప్కి వెళ్తుంది. అంటే ఒకళ్ళకి రెండు వేల రూపాయలు చొప్పున మాత్రమే వెళ్తున్నటువంటి పరిస్థితి. లక్షల్లో అప్పులు పెట్టినటువంటి వాళ్ళకి సాధ్యం కావట్లేదు. ఇంకోటి పదివేలు కూడా ఒకసారి వేస్తున్నారు, ఐదేళ్ల పాటు పదివేల రూపాయలు చొప్పున కాకుండా. దీని పరంగా కూడా ఇప్పటికీ ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. కాబట్టి దాంట్లో ఏమన్నా ఇప్పుడు కొత్తగా ఇస్తారా అనేటువంటిది కూడా ఒకటి లెక్క తేల్చుకోవాల్సినటువంటి అంశాన్ని ఈరోజు జగన్ చంద్రబాబు ముందుంచారు. ఇవన్నీ కాకుండా జలయజ్ఞము లేకపోతే పెన్షన్లు ఈ వ్యవహారాల్లో స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఏ ఏ పథకాల్ని ప్రకటిస్తారు, పూర్తి చేస్తారు, ఏ ఏ జలయజ్ఞం పథకాల్ని వదిలేస్తారు, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ని కన్విన్స్ చేయడం. ఇంకొకటి పెన్షన్కి సంబంధించి ఇప్పుడు వెయ్యి రూపాయలు ఆల్రెడీ ఇస్తున్నారు, ఇందులో కూడా ఇంట్లో ఇద్దరికి కాకుండా ఒకళ్ళకే ఇస్తున్నారు అన్నటువంటిది ఇప్పుడు తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నటువంటి అంశం. ఇంకొకటి కొత్త పెన్షన్లు, రాజశేఖర రెడ్డి సమయంలో ఫిక్స్ చేసినటువంటి పెన్షన్లు కాకుండా పైన చంద్రబాబు వచ్చాక ఐదు శాతంకి మించి ఇవ్వలేదన్నటువంటిది ఇప్పటిదాకా అధికారులు చెప్తున్నటువంటి మాట. మరి ఆ పెన్షన్లని ఇంట్లో ఉన్న ఇద్దరికి ఇవ్వడం, అందరికీ ఇవ్వటం అనేటువంటిది ఇప్పుడు చేస్తారా చెయ్యరా? ఇది పెద్ద పరీక్ష చంద్రబాబు. ఓవరాల్గా చూసుకుంటే చంద్రబాబు ముందు కొత్త సవాళ్లను తీసుకొచ్చి పెట్టడంలో జగన్ సక్సెస్ అయ్యారు. అయితే రాజకీయ చాణక్యం అలవాటైనటువంటి చంద్రబాబు ఈ మధ్యకాలంలో సొంత పార్టీ నుండి ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ఇంకోటి ఆర్థిక ఇబ్బందులు, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని ఈ లోపుగా ప్రజల్ని సాటిస్ఫై చేయడం, రెండవది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి ఆయన్ని ప్రజలందరూ నమ్మేలా చూసుకోవడం, ఇవి అత్యంత కీలకమైనటువంటి అంశం. మరి వాటిని అమలు చేస్తారా, కొత్త పథకాలు చెప్తారా లేదా అన్నటువంటి దాని మీద భవిష్యత్ రాజకీయం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, గత ఎన్నికల సందర్భంలో పబ్లిక్ ఏ కోణంలో నుంచి చూశారు అంటే చంద్రబాబు మంచి అడ్మినిస్ట్రేటర్, ఒక పక్కన లా అండ్ ఆర్డర్ కానీ అధికార యంత్రాంగాన్ని దారిలో పెట్టడం కానీ ఆయన సిద్ధహస్తుడని. కానీ ఎదుర్కొన్నటువంటి ఇబ్బంది అయితే పబ్లిక్ చాలా వరకు ఆ పేరు నుంచి చంద్రబాబు బయటకు వచ్చేసారు, అడ్మినిస్ట్రేషన్లో చాలా వరకు ఫెయిల్ అవుతున్నారు అన్నటువంటి ఆరోపణ ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి సత్యం. ఇప్పుడు దాన్ని సరిచేసుకుని అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్గా చేస్తూ ఊరికూరికినే హడావిడి చేసేటువంటి నాయకుల్ని నియంత్రిస్తూ ఇటు పక్కన జగన్ చెప్పినటువంటి హామీల కంటే కూడా తను చేయగలనన్నటువంటి నమ్మకాన్ని కలిగించుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద పడింది. మరి ఈ పరీక్షలో ఏ మేరకు సక్సెస్ అవుతారన్నటువంటిది మనము చూడాల్సినటువంటి అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం. నిర్భయంగా, నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.